హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఏంటి అను వాళ్ళు అందరూ కలిసి కట్టకట్టుకుని ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. ఏముందిలే కార్తీక మాసం కదా, ఏ యాత్రకో గుళ్ళు గోపురాలు తిరగడానికి వెళ్తున్నారని చెప్పి అనుకుంటున్నారు కదా. ఈ వాతావరణం చూస్తే ఎవరైనా అదే అనుకుంటారు. ఇదైతే యాత్రకైతే వెళ్ళట్లేదండి, మా ఇంటి దగ్గరలోనే ఉన్న బ్రహ్మం గారి గుడికైతే వెళ్తున్నాం. నిజమేండి, నాకైతే ఇప్పటిదాకా తెలియదు బ్రహ్మం గారికి ఒక గుడి ఉందని చెప్పేసి, అది కూడా మా ఇంటి దగ్గరలోనే. నిజంగా నాకు తెలియదండి. లాస్ట్ ఇయర్ అయితే మా వాళ్ళందరూ బ్రహ్మంగారి గుడికి వెళ్ళామని చెప్పారు, కానీ నేనైతే ఇదేదో ఆశ్రమమో ఏ మఠమో అయ్యి ఉంటుందని చెప్పేసి అనుకున్నాను. కానీ ఈసారి అయితే మటుకు నేను కూడా వెళ్ళాను. లాస్ట్ ఇయర్ నాకు వీలు అవ్వలేదు, ఈసారి మటుకు ఎలాగైనా చూడాలని చెప్పేసి వెళ్ళాను. నిజం చెప్పాలంటే అక్కడికి వెళ్ళే వరకు కూడా నేనైతే ఏ ఆశ్రమం మఠం అని చెప్పి అనుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత కానీ నాకు తెలియలేదు ఇక్కడ ఒక గుడి ఉందని చెప్పేసి. అది ఎక్కడుందంటే ఊరు చివరికి కొండపైన ఉందనమాట. చాలా మెట్లు అయితే ఎక్కేటప్పుడు కొంచెం ఇబ్బందిగానే అనిపించింది, కానీ పర్వాలేదు, నెమ్మదిగా అయితే ఎక్కేసాము. ఎక్కిన తర్వాత ఇంకా అన్ని గుళ్ళలాగా ఇక్కడ కూడా ఎంట్రన్స్ అయితే గంటస్తంభం ఉంది, అలాగే తులసమ్మ ఉంది. ఆ తర్వాత చూసుకుంటూ లోపలికి వెళ్తే కనుక బ్రహ్మం గారి దంపతుల విగ్రహాలు అయితే ఉన్నాయండి. అయితే వాటికి దర్శనం చేసేసుకున్నాము. అయితే నాకు ఒక డౌట్ అండి, బ్రహ్మంగారి గుడి అయితే నేను ఫస్ట్ టైం చూసానని చెప్పాను కదా, ఇదే వినడమని కూడా చెప్పాను కదా. అయితే మరి నాకే తెలీదా లేదంటే మీకు కూడా తెలీదా అనేది చెప్పండి. ఎందుకంటే మరి ఈ గుడి ఇక్కడ ఉన్నట్టే అన్ని ఊర్లు అన్ని గుళ్ళు ఉన్నట్టే బ్రహ్మంగారు కూడా అన్ని చోట్ల ఉందా లేదంటే ఇక్కడే ఉందా స్పెషల్గా అనేది నాకు ఒక డౌట్ అనమాట. ఒకవేళ మీరు ఎవరైనా మీ చుట్టుపక్కల ఎక్కడైనా బ్రహ్మంగారి గుడి చూసుంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి, తెలుసుకోవాలనుకుంటున్నాను. లేదు మేము కూడా ఇదే వినడం, ఇదే ఫస్ట్ టైం చూడడం అని అనుకుంటే కనుక కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా దీని అడ్రస్ అయితే చెప్తాను. వైజాగ్ వచ్చినప్పుడు మీరు కూడా ఇక్కడైతే దర్శనం చేసుకుందరు, చాలా బాగుంది. ఇంకా సెంటర్లో వచ్చేసి బ్రహ్మంగారు దంపతుల విగ్రహాలు, కుడివైపు వచ్చేసి శివయ్య, అలాగే ఎడం పక్క వచ్చేసి సాయిబాబా గుడి అయితే ఉందన్నమాట. ఇంకా అలా ముందుకు వెళ్తే హాల్ అవుతుంది. హాల్ అయితే ఊరేగింపు చేయడం కోసం అని చెప్పేసి ఇక్కడ సేమ్ విగ్రహాలు అయితే పెట్టారు. వీటితో అయితే ఊరేగింపు అనేది చేస్తారట ప్రతి సంవత్సరం కూడా. ఇంకా నిజం చెప్పాలంటే ఆ రోజైతే ఊరేగింపు ఉందండి, దానికోసం అని చెప్పి పల్లకి అయితే ఈ విధంగా డెకరేషన్ చేస్తారు ఆ పెద్ద ఆయన. మేమైతే ఆ పల్లకి వెనకాతలైతే వెళ్ళమండి, గుడి లోపలే రెండు మూడు పాటలు పాడేసి కోలాటం అనేది చేసి వెళ్తామన్నమాట. మీరు అనుకోవచ్చు వీళ్ళేంటి కోలాటాలు కీర్తనలు తెగ పాడతారు ఎప్పుడూను, ఏమైనా డబ్బులు తీసుకుని ఏమైనా పాడుతున్నారా అని చెప్పి అనుకుంటారేమో. అస్సలు కాదండి. మేమైతే మేము ఎంతో కష్టపడి కీర్తనలు కోలాటం అనేది నేర్చుకుంటున్నాం. మాకు వచ్చిన విద్య ఏదో ఆ దేవుడి ముందు సేవ రూపంలో ప్రదర్శిస్తున్నాం అనమాట. ఇదొక సేవ అనుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి విధంగా సేవ చేసుకుంటారు దేవుడికి. మేమైతే ఈ కీర్తనలు కోలాటం ద్వారా దేవుడికైతే సేవ చేసుకున్నామని చెప్పి నేను అనుకుంటున్నాను. మేమైతే చాలా హ్యాపీగా అదృష్టంగా కూడా ఫీల్ అవుతాం అనమాట, ఈ విద్య మాకు ఉంది అని చెప్పేసి. ఇంకా అందుకోసం చెప్పి ఎప్పుడు కూడా ఎవరు పిలిచినా సరే ఒక్క రూపాయి కూడా మేము తీసుకోమండి. అలా వెళ్ళేసి కీర్తనలు కోలాటం అనేది చేసేసి వస్తామన్నమాట. ఎందుకంటే ఇది ఒక అదృష్టం, మేము నేర్చుకోవడం అనేది ఒక అదృష్టంగా నేనైతే ఫీల్ అవుతున్నాను.
అలాగే ఇప్పుడు చూసుకుంటే కనుక కోలాటాలు చాలా చిత్ర విచిత్రంగా సినిమా పాటలు ఏవేవో పిచ్చి పిచ్చి పాటలతో కోలాటాలు అయితే చేస్తారండి. నాకైతే అవి చూసినప్పుడల్లా చాలా కోపం వచ్చేస్తుంది, ఏంటి దీన్ని పరువు తీసేస్తున్నారని చెప్పేసి. కానీ మేమైతే అలా కాదండి, పదహారు సంవత్సరాలుగా మేమైతే ఇదే నేర్చుకుంటూ ఉన్నాము. కోలాటం కీర్తనలు అనేవి చాలా ప్రత్యేకమని చెప్పి నేనైతే ఫీల్ అవుతాను. సో ఇంతకీ వీడియో మీకేమనిపించింది? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే ఎలా అనిపించింది కామెంట్ కూడా చేయండి. Thank you for watching. నమస్తే, బాయ్.